దేవుడు అల్లరికి కర్త అండి? నేను అల్లరికి కర్త కాదని దేవుడు చెప్తున్నాడు. గలతీయులకు రాసిన పత్రికలో ఏముంది? అల్లరితో కూడినటువంటి ఆటపాటలు మొదలైనవి చేయరాదని చెప్పలేదు దేవుడు? మీరేం చేస్తున్నారు? క్రిస్మస్ అని పేరు పెట్టి మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం కానీ క్రిస్మస్ సీజన్లో ఎక్కడైనా సరే స్టార్ పెట్టి నూతన సంవత్సరం క్రిస్మస్ శుభాకాంక్షలు అని రాసుకొని సినిమా పాటలుగా నువ్వు డాన్స్ అయ్యి, నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబానికి బైబిల్ ఉన్న తెగుళ్ళని వ్యాపించును గాక, ఆమేన్. నాలుగు వేస్తున్నావు నువ్వు. ఆ ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క కుర్రోడికి చెప్తున్నా, బైబిల్ హెచ్చరిస్తున్నారు తమ్ముడా, అర్థమవుతుందా? దేవుడు అల్లరికి కర్త కాదు. అల్లరితో కూడిన ఆట పాటలు మొదలైనవి నువ్వు చేయాలనుకుంటే విడిగా టేజీలు వేసుకుని డాన్స్లే. క్రిస్మస్ ఏర్పాటు నువ్వు చేయాల్సిన అవసరంలా. ఏంటి సినిమా పాటలు విడి చేస్తావు నువ్వు? ఆ అంటే బైబిల్ నీకు అవసరంలా, బైబిల్ మాటలు అవసరంలా, నీ ఎంజాయ్మెంట్ కోసం దేవుని ఉపయోగించుకుంటున్నావు. పిచ్చి నాటకాలకు నీ పుట్టినరోజుకి తేజీలు కట్టుకొని ఎగురు, నీ సింధు వేసుకో. దేవుడికి అపకీర్తి తీసుకొచ్చి నీ కుటుంబానికి శాపం తెచ్చుకోకు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ ఒక్క యవనస్తుడైనా సరే మీ ఏరియాలో, మీ ప్రాంతంలో టేజీలు కట్టి కానీ యేసు ప్రభు పేరుని యూజ్ చేసే స్టార్ అంటే ఏంటి నాయన? ఏంటి? పరిశుద్ధమైనటువంటి యేసుక్రీస్తు వారి యొక్క జన్మస్థలానికి శోషణ, జ్ఞానులకి త్రోవ చూపించినటువంటి శోషణగా గుర్తురా నాయన అది. దాన్ని పెట్టుకుని సినిమా పాటలు డాన్స్ చేయట్లేమన్నా ఏం బతుకురా నాయన ఇది? దయచేసి ఎవరు అనుకోకండి, అపార్థం చేసుకోకండి. బైబిల్ ఉన్నటువంటి మాట ప్రకారం నేను హెచ్చరిస్తున్న దేవుడు చెప్పమని రోజు మీకు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అయినా సరే బహు జాగ్రత్త కలిగి ప్రవర్తిస్తారని ఆశిస్తున్నాను.